ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో రెండు అంశాలను చర్చిద్దాం. అందులో AP లో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి. ఒకటి, రిజిస్టర్ కాని దస్తావేజులకు సంబంధించి కొత్తగా జీవో వచ్చింది. మరోపక్క వారసత్వానికి సంబంధించి ఒకవేళ అంటే కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయి ఆ తర్వాత వారసత్వంగా ముటేషన్ ఏ విధంగా చేసుకోవాలన్న అంశం గురించి కొత్త జీవో ప్రకటించింది. ఈ నేపథ్యంలో అసలు ఈ జీవోలకు సంబంధించి అంటే ఏ విధంగా ఉంది నియమ నిబంధనలు, వీటన్నిటిపై మాట్లాడడానికి మనతో పాటు భూ చట్ట న్యాయ నిపుణులు, రైతు కమిషన్ సభ్యులు సున్ కుమార్ గారు ఉన్నారు. నమస్తే సున్ కుమార్ గారు.
నమస్తే.
AP లో చూస్తే కనుక ఏదైతే సాదా బైనామాకు సంబంధించి చాలా కాలం తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంది. అసలు ఈ క్రమంలో అసలు సాదా బైనామా అంటే ఏంటి, అసలు దీనికి సంబంధించి AP లో ఎట్లాంటి వర్క్ జరిగింది అసలు?
అంటే శరత్ గారు, మన సాదా బైనామా మనం మాట్లాడుకున్న చిన్న సమస్యగా అనిపిస్తుంది, కానీ రైతాంగానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక పెద్ద సమస్య. ఎందుకు సమస్య ఏంటంటే, సమస్య చట్టమే సృష్టించింది. చట్టమే సృష్టించిన సమస్యని మళ్ళీ ఇంకో చట్టం ద్వారా పరిష్కారం చేసే ప్రయత్నం. 1989 వరకు, అంటే 71లో చేసిన ROR చట్టం 1989లో అమల్లోకి వచ్చేంత వరకు కూడా మీరు నోటి మాటతో భూమి కొనుక్కున్నా, తెల్ల కాగితం మీద కొనుక్కున్నా, స్టాంప్ కాగితాల మీద కొనుక్కున్నా, లేదా ఎట్లా కొనుక్కున్నా సరే జమాబందికి ప్రక్రియ జరిగేది. అంటే రెవెన్యూ అధికారులే ఏటేటా గ్రామానికి పోయి ఎంక్వైరీ చేసేవాళ్ళు. అంతకంటే ముందే గ్రామంలో అధికారి రికార్డులు రాసేవాడు. మీకు కనుక పట్టా వస్తే పట్టా మార్పిడి చేసి మీ పేరుతో రికార్డు వచ్చేది, తర్వాత నుంచి మీరు పన్ను కట్టేవాళ్ళు. కానీ 71లో వచ్చిన ROR చట్టం ఏం చేసింది అంటే, మీరు కనుక భూమి కొంటే రిజిస్ట్రేషన్ దస్తావేజు ద్వారా కొంటేనే పాస్బుక్ ఇస్తామని చెప్పి చట్టం చెప్పింది. అప్పటి నుండి ఎవరైతే ఈ నోటి మాట ద్వారానో తెల్ల కాగితాల మీద, స్టాంప్ కాగితాల మీద భూమి కొన్న వాళ్ళకి పట్టాలు రాకుండా ఆగిపోయింది. ఇదే సాదా బైనామా సమస్య. సాదా బైనామా అనే ఉర్దూ పదం. సాదా అంటే తెల్ల కాగితం, బైనామా అంటే ట్రాన్సాక్షన్. తెల్ల కాగితాల మీద జరిగే లావాదేవీలని అర్థం. ఈ లావాదేవీలని మనం కనుక పట్టాలు ఇవ్వకపోతే నిన్న మొన్నటి వరకు కూడా, అంటే దాదాపుగా 2000 సంవత్సరం వరకు, 2004 వరకు కూడా భూమి విలువలు ఎంత ఉన్నాయి? 30,000 రూపాయలు ఎకరం. మంచిగా వరి పంట పండే భూమి 50,000. ఆంధ్ర గోదావరి జిల్లాలో అయితే 4 లక్షలు 5 లక్షలు దాకా పోయిన సందర్భాలు. కానీ ఇప్పుడు విలువలు పెరిగిన తర్వాత ఇప్పుడు అందరు రిజిస్ట్రేషన్ పోతున్నారు. కానీ అప్పట్లో అందరూ కూడా రిజిస్ట్రేషన్ ఫీజు కట్టలేకనో, లేకపోతే అసలు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే విషయం తెలియకనో రకరకాల కారణాలతోటి మనం అనుకున్నట్టుగా కాగితాల మీద రాసుకున్నారు. వీటన్నిటిని మనం సాదా బైనామాలు లేదా రిజిస్టర్ కాని దస్తావేజు కొనుగోలు అంటాం దీన్ని. ఈ సమస్య పరిష్కారం కోసం 1989 నుంచి పలు దఫాలుగా ప్రయత్నం జరుగుతూ వస్తుంది. అంటే ఎవరన్నా చిన్న సన్నకారు రైతు ఇట్లా కొంటే కనుక వాళ్ళకి పట్టాలు ఇచ్చే మార్గాన్ని మళ్ళీ అదే చట్టంలో ఒక వెసులుబాటు కల్పించి 1989 నుంచి పలు దఫాలుగా దరఖాస్తు అవకాశం చేసుకుంటూ వస్తున్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళొక్కసారి ఈ గడువు పొడిగించింది.
రెండు తేదీల్ని మార్చింది ఈసారి. చాలా మంచి నిర్ణయం. ఈ విషయంలో చిన్న సన్నకారు రైతులకు మేలు చేసే ఒక గొప్ప నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంది. ఇంత మునుపున్న ప్రభుత్వం కొంత డేట్ తీసుకుంది, ఇప్పుడు మళ్ళీ దాన్ని పొడిగించడం కూడా జరిగింది. ఈసారి వచ్చిన జీవో ఏం చెప్తుందంటే, ఎవరన్నా సాదా బైనామా ద్వారా 2024 జూన్ 15 వరకు భూమి కొనుగోలు, ఆ లోపల ఎప్పుడైనా కొనుగోలు చేసి ఉంటే 2027 డిసెంబర్ 31 తారీఖు వరకు దరఖాస్తు పెట్టుకునే ఒక అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది.
అంటే ఈ దరఖాస్తు సంబంధించి అంటే ఏ విధంగా చేసుకోవాలి? ఇప్పుడు కొత్తగా వచ్చిన జీవోలో ఒకవేళ గమనిస్తే ఎట్లాంటి లాభాలు ఉంటాయి సాదా బైనామాకు సంబంధించి?
శరత్ గారు, ఇప్పుడు ఈ మనం అనుకున్న ROR చట్టంలో సెక్షన్ 5A 5B అని ఉంటుంది. ఈ రెండు కొత్తగా 1989లో చేర్చిన సెక్షన్లు. అదేవిధంగా ROR రూల్స్లో రూల్ 22 అని ఉంటుంది, 22వ రూల్. ఈ సాదా బైనామాలు ఎట్లా క్రమబద్ధీకరణ చేయాలో చెప్తుంది. దాన్ని చాలాసార్లు సవరించుకుంటూ వచ్చి ఈ రోజున అంటే డిసెంబర్ 4వ తారీఖున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ ఒక జీవో జారీ చేసింది. వివరణాత్మకంగా ఎట్లా చేయాలనేది పూర్తి వివరాలతోటి ఒక 20-25 పాయింట్స్ పెట్టి ఒక జీవో ఇచ్చింది. అందులో ఏం చెప్తున్నారంటే, ఎవరైనా గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమిని సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసి ఉన్నట్లయితే ఆ కొనుగోలు ఎప్పుడు జరిగి ఉండాలి? 15 జూన్ 2024 కంటే ముందు జరిగి ఉండాలి. ఒకప్పుడు ఆ కట్ ఆఫ్ డేటు 2000 సంవత్సరం ఉండే, అది 2014కు మారింది. 2014 నుంచి 2021కి మారింది. ఈ 2021 కట్ ఆఫ్ను కూడా ఇప్పుడు మళ్ళొకసారి ప్రభుత్వం మార్చుకుంటూ 2024 వరకు కూడా కొన్న వాళ్ళకి అవకాశం కల్పించింది. సో మనం ఒక రూల్ ఏంటంటే, ఈ సాదా బైనామా రెగ్యులేషన్ జరిగి పాస్బుక్ రావాలి అంటే 2024 జూన్ 15 కంటే ముందు కొని ఉండాలి. రెండో రూల్ ఏంటంటే, మీరు కొనుగోలు చేసిన భూమి వ్యవసాయ భూమి అయి ఉండి అది గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయ భూమి ఉండాలి. పట్టణాలలోనో మండల హెడ్ క్వార్టర్లో జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న వ్యవసాయ భూమి కూడా ఇది వర్తించదు. ఇంటి స్థలాలకు ఎక్కడున్నా వర్తించదు. ఇది రెండో నియమం. ఇక మూడో నియమం ఏంటంటే, గడువు 2020 ఇంకా 2 సంవత్సరాల పాటు అవకాశం ఇచ్చారు. అందరూ అనుకోవచ్చు, ఎందుకు అంత టైం ఎందుకు ఇస్తున్నారు, ఎప్పుడు గడువు ఇచ్చినా నెల రోజుల్లో 2 నెలల్లో ఇస్తారు, లేదా 15 రోజుల్లో ఇస్తారు. ఇదేంది, పోయినసారి ప్రభుత్వం ఇచ్చినప్పుడు 2 ఏళ్ళ గడువు ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ 2 ఎందుకు ఇస్తున్నారు అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము భూముల రీసర్వే చేస్తుంది. అన్ని గ్రామాలలో కొత్తగా సర్వే చేసి కొత్త రికార్డు తయారవుతుంది. ఆ రాష్ట్రం అంతా ఒక్కసారి సర్వే జరగట్లా, ఫేజ్ మేనర్గా జరుగుతుంది. ఇప్పుడు కొన్ని గ్రామాలు, తర్వాత కొన్ని గ్రామాలు సర్వే జరుగుతుంది. ఎప్పుడు సర్వేకి పోయినా గ్రామాలలో ఒక 10, కొన్ని చోట్ల అయితే 10% వరకు కూడా రైతులు ఏళ్ల తరబడి భూమిలో ఉన్నారు, పట్టా భూమి దున్నుకుంటున్నారు, కానీ వాళ్ళ దగ్గర రిజిస్టర్ దస్తావేజు లేదు. మరి రీసర్వే ఎవరి పేరు మీద నమోదు చేయాలి? రీసర్వే జరిగినప్పటికైనా సాదా బైనామా సమస్య వస్తుంది. అందుకోసమే రీసర్వే జరుగుతున్నంత కాలం కూడా సాదా బైనామాగా దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడున్న అంచనాల ప్రకారము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రీసర్వే పూర్తి కావాలంటే ఇంకో 2 ఏళ్ళు పట్టొచ్చు అని. ఆ రీసర్వే అయ్యేంత వరకు కూడా ఈ గడువు ఉంది, ఎప్పుడైనా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇంకొక మాట కూడా శరత్ గారు, ఈ సమస్యకి ఇప్పుడు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి ఇంకో కారణం ఏంటంటే, ఇది మనం అనుకుంటున్న సమస్యనా నిజంగా వాస్తవంగా ఉందా అనే దాని మీద కూడా ప్రభుత్వం ఎంక్వైరీ చేసింది. ప్రతి జిల్లా కలెక్టర్ రిపోర్ట్ అడిగారు, మీ జిల్లాలో పరిస్థితి ఎట్లుంది, సాదాబైనామా మళ్ళీ చేయాలంటే. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపుగా అన్ని జిల్లాల కలెక్టర్లు చెప్పారు, ఇంకా చిన్న సన్నకారు రైతులు సాదాబైనామా కొని పట్టాలు లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రభుత్వం అవకాశం ఇస్తే మంచిదని కలెక్టర్లు అడిగిన తర్వాత వారి కోరిక మేరకు ప్రభుత్వంలో ఎప్పుడు చర్చ జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి డేట్ పొడిగించడం జరిగింది.
అందరివి అప్లికేషన్స్ ఎక్కువ రిజెక్ట్ అవుతున్నాయని చెప్పి అంటున్నారు. అది ఆ సమస్య ఎప్పటి నుంచో ఉంది. అట్లాంటి క్రమంలో ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన జీవో అంటే ఏం జరుగుతుంది అంటే దాంట్లో ఏదైనా సమస్యకు పరిష్కారం ఉందా?
ఇది చాలా కీలకం శరత్ గారు, రైతాంగాన్ని కూడా బాగా తెలవాలి. మీరు అడిగిన ప్రశ్నకి సమాధానము, దరఖాస్తు పెట్టుకునే అవకాశం వచ్చిన ప్రతిసారి రెండు కారణాల వల్ల లబ్ధి పొందలేకపోతున్నారు రైతులు. ఒక కారణం ఏంటంటే ఈ గడువు ఉన్న విషయం వాళ్ళకి తెలీదు, ప్రచారం పెద్దగా జరగకపోవటం వల్ల వాళ్ళకి అవగాహన లేక దరఖాస్తు పెట్టుకోవటం, అది ఒక ఎత్తు అయితే, రెండోది ఏమవుతుందంటే దరఖాస్తు పెట్టుకున్న తర్వాత కూడా చాలా కారణాలతోటి రెవెన్యూ యంత్రాంగం వాళ్ళ దరఖాస్తు తిరస్కరిస్తున్నారు. వాళ్ళకి అడంగల్లో సాగుదారు కాలంలో పేరు రాలేదనో, లేకపోతే లోకల్ ఎంక్వైరీలు ఎవరు చెప్పలేదనో రకరకాల కారణాలతోటి రిజెక్ట్ చేస్తున్నారు. ఈ జీవోలో ప్రభుత్వం స్పష్టంగా ఏం చేయాలో చెప్పింది, ఏం చేయకూడదో కూడా చెప్పింది. ఏం చేయాలి అంటే మీరు ఎవరైతే కొన్నారని చెప్పి దరఖాస్తు పెట్టుకుంటారో దరఖాస్తు పెట్టుకున్న నాటి నుంచి 90 రోజుల్లోగా దరఖాస్తుని పరిష్కరించాలి. అంటే దాన్ని యాక్సెప్ట్ చేస్తూనో రిజెక్ట్ చేస్తూనో రాతపూర్వకంగా ఉత్తర్వులు ఇవ్వాలి. అంటే కాలయాపన జరగకుండా ఉంటుంది. ఒక నిర్ణయం చెప్పారు. రెండోది ఏమన్నారంటే ఆయన ఆ భూమి అనుభవంలో ఉన్నారు అని నిరూపించుకోవటానికి సాక్ష్యాలు ఏముండొచ్చో చెప్పారు. అలా ఏదో ఒకటి ఉన్నా చాలు. ఏమన్నారు, అడంగల్లో సాగుదారు కాలంలో పేరు ఉంటే అది సాక్ష్యంగా పరిగణించవచ్చు. అది లేకపోతే ఏం చేయాలో కూడా చెప్పారు. లేకపోతే మార్కెట్లో పోయి అమ్ముకున్నప్పుడు వచ్చిన రసీదు కానీ, లేకపోతే మనం రైతు భరోసా లాంటి డబ్బులు వచ్చినప్పుడు కానీ, లేదంటే ఈ agriculture మన ల్యాండ్ డెవలప్మెంట్లో ఈజీఎస్ ప్రోగ్రాంలు ఎప్పుడన్నా చేసినవి కానీ, పాల వడ్డీ రుణాలు తీసుకున్నాయి కానీ, ఇవి వీటిని కూడా సాక్ష్యాలుగా పరిగణించవచ్చు అని చెప్పి జీవోలో పేర్కొన్నారు. మరి ఇవి కూడా లేకపోతే అడంగల్లో సాగుదారు కాలంలో పేరు లేదు, నేను చెప్పిన వాటిల్లో ల్యాండ్ డెవలప్మెంట్దో రుణాలు తీసుకున్నదో లేకపోతే మార్కెట్లో అమ్ముకున్న సాక్ష్యాలు కూడా లేవు. అప్పుడు ఏం చేయాలి అంటే చుట్టుపక్కల రైతులు, ఆ భూమికి చుట్టుపక్కల రైతుల స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి, గ్రామస్తుల స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి అని చెప్పి చెప్పారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా కూడా చేయొచ్చు అని చెప్పి ఇంకో జాగ్రత్త కూడా చెప్పారు. దాంట్లో ఏమన్నారంటే ఒకవేళ కనుక నోటీస్ ఇస్తే చుట్టుపక్కల రైతులు రాలేదనో, విలేజ్లో స్టేట్మెంట్ ఇవ్వడం ముందుకు రాలేదనో రిజెక్ట్ చేయొద్దు. ఒకసారి కాకపోతే రెండోసారి అవకాశం ఇచ్చి స్థానికంగా విచారణ చేసి విచారణ ఆధారంగా అక్కడ అనుభవంలో ఉన్న మాట వాస్తవమై కొన్న మాట వాస్తవం అయితే పట్టా చేయాలని చెప్పారు. కానీ ఒక మినహాయింపు ఏమి ఇచ్చారంటే అమ్మిన వ్యక్తి కానీ ఇంకెవరికన్నా ఆ భూమి మీద హక్కులు ఉన్నాయని తగిన సాక్ష్యాధారాలతోటి కనుక అభ్యంతర పెడితే అప్పుడు మాత్రమే దాన్ని తిరస్కరించాలి. ఎందుకు తిరస్కరించాలో వివరాలు రాయాలి తప్ప వచ్చి నేను అమ్మిన ఆయన వస్తాడు లేదా అమ్మిన వాళ్ళ కుటుంబం వచ్చి వాళ్ళకేదో మళ్ళీ ఆశించో ఇంకేదో మేము అమ్మలేదు అని ఉత్తగా నోటి మాట చెప్తే సరిపోదు.
ఆ హక్కులు అమ్మలేదంటాన్ని కూడా వాళ్ళ ఆధారాలు చూపించినప్పుడు మాత్రమే తిరస్కరించాలి తప్ప నేను అమ్మలేదన్నంత మాత్రాన తిరస్కరించకూడదు అని చెప్పి వివరాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్న జీవోలో ఈ నియమాలు కనుక పాటిస్తే అంత ఆషామాషిగా సాదా బైనామా దరఖాస్తుని తిరస్కరించడానికి వీలు పడదు.
అంటే రైతులకు ఏదైనా అంటే అప్లికేషన్ సంబంధించి పర్టికులర్ టైం ఏదైనా పెట్టిండ్రా, లేకపోతే ఎంత కాలంలో మనం?
శరత్ గారు, ఇంతకుముందు నేను అన్నట్టుగా డెడ్ లైన్ ఏమో 2027 డిసెంబర్ 31 వరకు ఉంది. అంటే ఇంకొక 2 ఏండ్ల పాటు కాలం ఉంది, 2 ఏండ్లకు పైగా ఉంది. ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయాలంటే ఫారం 10 అని ఉంటుంది చట్ట ప్రకారం, ఆర్ఓఆర్ యాక్ట్ రూల్స్ ప్రకారము ఫామ్ 10 క్లెయిమ్ అంటాం దాన్ని, అదే నమూనా ఉంటుంది. ఈ సేవా కేంద్రానికి పోయి అప్లై చేసుకోవచ్చు, లేదా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంకు కూడా పోయి బేసిక్ ఫీజు కడితే ఆ ఫామ్ 10లో అప్లై చేయాలి. ఈ ఫామ్ 10తో పాటు మీరు కొన్న కాగితం ఉండాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తప్పనిసరి ఏంటంటే నోటి మాట మీద కొన్నదాన్ని క్రమబద్ధీకరణ చేయడానికి వీలు పడదు, దస్తావేజు ఉండాలి. అది మీరు తెల్ల కాగితం మీద రాసుకున్నా, స్టాంప్ కాగితం మీద రాసుకున్నా, ఇంకెక్కడ రాసుకున్నా కాగితము ఈ ఫామ్ 10 కలిపి ఈ సేవా కేంద్రం ద్వారా కానీ, గ్రామ సచివాలయం ద్వారా కానీ, వార్డు సచివాలయం ద్వారా దరఖాస్తు పెడితే అది తహసీల్దారులకు వెళ్తాయి. దరఖాస్తు పెట్టుకున్న నాటి నుంచి 90 రోజుల్లోగా తహసీల్దారు నోటీసులు ఇచ్చి అమ్మినాయనకి నోటీసులు ఇవ్వాలి, ఈయన దరఖాస్తు చేసుకున్నానికి నోటీసులు ఇవ్వాలి, రికార్డులు ఇంకెవరి పేరన్నా ఉంటే కూడా నోటీసులు ఇచ్చి విచారణ చేసి ఆ సాక్ష్యాధారాలు పరిశీలించి ఒక నిర్ధారణకు వస్తూ ఆర్డర్ పాస్ చేయాలి. ఆర్డర్ పాస్ చేసిన తర్వాత 1Bలో ఎక్కిస్తారు, పాస్బుక్ జారీ చేస్తారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చిన్న సన్నకారు రైతు కనుక అయి ఉన్నట్లయితే ఫీజు కూడా ఏమీ కట్టాల్సిన పని లేదు, ఫీ కూడా మినహాయింపించారు.
సంతోషకరమైన విషయం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో సాదా బైనామాకు సంబంధించి ఏళ్ల తరబడి ఎదురు చూసిండ్రు. ఈ క్రమంలో ఇప్పుడు తెలంగాణకు సంబంధించి సాదా బైనామా ఏం చేస్తుంది, ఇప్పుడు AP లో ఇవన్నీ కంపేర్ చేస్తే ఎట్లా ఉంది సార్ ఆల్ ఓవర్గా?
అంటే రెండు ప్రభుత్వాలు సాదా బైనామా 2014 నుంచి కూడా మళ్ళీ చేసుకుంటూనే వస్తున్నారు, అది సంతోషం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 2014లో అవకాశం ఇచ్చిండ్రు, 16లో వచ్చింది, తర్వాత 2021లో అవకాశం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఒక అవకాశం వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో కూడా 2016లో అవకాశం వచ్చింది, 2020లో అవకాశం ఇచ్చారు. 2020లో అవకాశం అయితే ఇచ్చారు కానీ దరఖాస్తు తీసుకొని పరిష్కారం నిలిచిపోయింది. ఇప్పుడు భూభారతి రావటం వల్ల మళ్ళీ ఆ 2020 దరఖాస్తుల పరిష్కారానికి మోక్షం కలిగింది. సంతోషం ఏంటంటే చిన్న సన్నకారు రైతుల సాదా బైనామా సమస్యకి ఒక మార్గం సుగమం అవుతుంది. కానీ ఇక్కడ మనం కంపేర్ కనుక చేసి చూసినట్లయితే కొంత ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన జీవో చిన్న సన్నకారు రైతులకు మరింత మేలు చేసే విధంగా ఉంది. ఒకటి, దరఖాస్తు పెట్టుకోవడానికి మళ్ళీ 2 ఏళ్ల పాటు సమయం ఉంది. తెలంగాణలో ఏమో 2020లో పెట్టుకున్న వాటికి అవకాశం తప్ప కొత్తగా దరఖాస్తు పెట్టుకోవడానికి తెలంగాణలో లేదు. ఇప్పుడు మీరు మొన్న రెవెన్యూ సదస్సులు పెట్టినప్పుడు మీరు చూసుంటే 2020లో పెట్టిన వాళ్ళు కూడా చాలామంది వచ్చి రెవెన్యూ సదస్సులలో దరఖాస్తు పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి. చట్టంలోనేమో ఉంది 2020 నాటికి పెట్టుకుంటేనే చేయాలని ఉంది. తెలంగాణ కూడా ఒకసారి మళ్ళీ పునఃపరిశీలన చేయాలి. జెన్యున్గా ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కనుక మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చే ఒక ఆలోచన చేయాలి ఒకటి. రెండోది, కట్ ఆఫ్ తేదీ విషయంలో కూడా తేడా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో 2014 జూన్ 2 కంటే ముందు కొనుగోలు చేస్తేనే దరఖాస్తు పెట్టుకోవడానికి ఉంటుంది.
అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ 2024 వరకు అవకాశం ఇచ్చింది. అంటే తెలంగాణలో కనుక మీరు 2014 నుంచి 24 మధ్యలో కొనుగోలు చేస్తే అవకాశం లేదు. అదే ఆంధ్రప్రదేశ్లో ఉంది. మంచిది కూడా, ఎందుకంటే ఇప్పుడు రేపు పొద్దున తెలంగాణ కూడా రీసర్వేకి పోతుంది, పైలట్ కార్యక్రమం నడుస్తుంది. మీరు గ్రామాల్లో రీసర్వేకి పోయినప్పుడు మళ్ళీ ఇదే సమస్య అడ్డం పడుతుంది. మీరు రీసర్వే చేయాలన్నా ఉంది.
కొంత మార్పు చేసుకోవాల్సిన అవసరం
ఎందుకంటే ఈ రోజు వరకు కొన్న వాళ్ళకు కూడా జెన్యున్గా కొన్న వాళ్ళు ఉంటే కనుక ఇప్పుడు ఆర్ఓఆర్ ఏంది, మీరేమో ఎవరికి భూమి యజమాని మీరు చేయట్లా, ఆయన యజమాని మీరు గుర్తిస్తున్నారు అంతే. ఒకవేళ వివాదం ఉందనుకో, హక్కుల వివాదం ఉందనుకో, ఎవరు ఎట్లా కోర్టుకు పోతారు వాళ్ళు. మనం కనుక నిజమైన యజమానిని రికార్డులో గుర్తించకపోతే మిగతా చాలా సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ రీసర్వేకి పోయినప్పుడైనా మళ్ళీ ఈ డేటు మనం మార్చుకోవాల్సి వస్తుంది. ఇది రెండోది. మూడో ఒక కీలక అంశంలో చాలా వ్యత్యాసం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఆ విషయంలో కొంత ముందంజలో ఉంది. అదేంటంటే స్థానికంగా విచారణ చేసి ఆ రిపోర్ట్ ఆధారంగా కూడా మనం ఇవ్వచ్చు. అక్కడ అమ్మిన ఆయన సంతకంతో పని లేదు, లేకపోతే అడంగల్లో సాగుదారి కాలంలో ఉండాల్సిన కంపల్సరీ రూల్ లేదు. తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు రూల్లో ఒక ఇబ్బంది ఏమవుతుందంటే అమ్మిన ఆయన అఫిడవిట్ ఇస్తే తప్ప రెగ్యులర్గా చేయలేని పరిస్థితి. దాని మీద చాలాసార్లు ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ రూల్ మారుస్తానికి చర్యలు తీసుకుంటుంది. కానీ ఇక్కడ కూడా అంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నట్టుగా ఇది ఒకటి ఉమ్మడి రాష్ట్రంలోనే జరిగేది. ఏం జరిగేదంటే స్థానిక విచారణ ఆధారంగా రెగ్యులరైజేషన్ చేసేవాళ్ళు, ఏమైనా అభ్యంతరాలు ఉంటే అప్పీలు పోవడానికి కోర్టు పోవడానికి ఉండేది. కాబట్టి ఇక్కడ కూడా అంటే ఆంధ్రప్రదేశ్లో మనం జీవోలు ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఒకసారి కనుక దరఖాస్తు చేసుకున్నట్లయితే స్థానిక విచారణ ఆధారంగా చేయగలిగినట్లయితే చిన్న సన్నకారు రైతులకి నిజంగా జెన్యున్గా ఉన్న వాళ్ళకి మరింత మేలు జరుగుతుంది.
సార్, ఇప్పుడు సాదా బైనామాకు సంబంధించి చాలామందికి డౌట్స్ ఉంటాయండి. ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఇప్పటివరకు ఉన్నప్పటికీ ఇందులో ఏంటంటే చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అంటే అప్లికేషన్స్ రిజెక్ట్ అవ్వడం కానీ వీటన్నిటికి సంబంధించి. సో ఎట్లా ఇన్ఫర్మేషన్ ఏ విధంగా వీళ్ళకి అవసరం ఉంటుందండి?
శరత్ గారు, మేము లీవ్ సంస్థ తరపు నుంచి ఒక పుస్తకం తీసుకొచ్చాం తెలుగులో పూర్తి సమాచారంతో. ఇది మూడోసారి ఇట్లాంటి పుస్తకం తేవటం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదట్లో డేట్ పొడిగించినప్పుడు ఒక పుస్తకం తీసుకొచ్చాము. ఆ కాపీలన్నీ ప్రింటెడ్ కాపీలే రైతు నేస్తం వాళ్ళు కొంత ఉచితంగా ఇచ్చారు. రెండోసారి ప్రభుత్వమే దాన్ని ముద్రించి రెవెన్యూ అధికారులకు అందరికీ పంపటం జరిగింది మొన్న మధ్యలో ఒక 3 ఏళ్ల కింద ఎక్స్టెన్షన్ ఇచ్చినప్పుడు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం జీవో ఇచ్చిన వెంటనే మళ్ళీ ఒకసారి పుస్తకాన్ని రూపొందించి అందరికీ ఉచితంగా అందుబాటులో పెట్టాము. ఆ పుస్తకంలో ఒకటి జీవో ఉంటుంది, అంతకుముందున్న జీవో కాపీలన్నీ ఉంచాము, కోర్టు తీర్పులు ఉంచాము, రెవెన్యూ యంత్రాంగం చేయాల్సిన పనులు ఏంటో రాసాము, ఒకవేళ దరఖాస్తు చేయాలనుకున్న వ్యక్తి ఏమేమి చేయాలో రాసాము, ఈ సాదా బైనామా ప్రక్రియ మీద ఉండాల్సిన ఫార్మాట్లు అన్నీ అందులో ఉంచినాం. దరఖాస్తు ఏ నమూనాలో ఉంటుంది, నోటీసులు ఎట్లా ఇవ్వాలి, వాంగ్మూలం ఎట్లా రికార్డ్ చేయాలి, 13B ఎట్లుంటుంది, 13C అవన్నీ పెట్టాం. దీంతో పాటుగా ఎప్పుడో వచ్చే ప్రశ్నలు దాదాపుగా దీనిలో చాలా మీరు అన్నారు కదా చాలా అనుమానాలు అపోహలు ఉంటాయని, 65 ప్రశ్నలు సమాధానం లేదు దాంట్లో.
అంటే చిన్న సన్నకారు రైతు అంటే ఎవరు, సాదా బైనామా అంటే ఏంటి, ఇప్పుడు నేను 2 ఎకరాలు కొనుక్కున్నా, నాకు ఆల్రెడీ 3 ఎకరాలు ఉంది, మరి 2-3 ఎకరాలు కలిపి చూస్తారా, 5 ఎకరాల లిమిట్ దేనికి వస్తుంది, అసైన్మెంట్ భూమి కొన్నాను పట్టాలు అవుతాయా, సీలింగ్ కొన్నాను, ఇట్లా ఇన్ని రకాల అనుమానాలు, అన్ని ప్రశ్నలు.
దాదాపు అన్ని ప్రశ్నలు
అంటే ఈ 2-3 ఎందుకు చెప్తున్నాను, ఇవి కీలకమైన ప్రశ్నలు. ఇక్కడ మీరు అన్నారు కాబట్టి సందర్భం, చాలా దరఖాస్తులలో మేము అసైన్మెంట్ భూములు కొన్నామని దరఖాస్తు పెట్టుకుంటున్నారు, లేదా సీలింగ్ మిగులు భూములు కొన్నారు, వాటికి అసలు సాదా బైనామా వర్తించదు, అది మళ్ళీ వేరే చట్ట పరిధిలో పోవాలి. వీటన్నిటిని నివృత్తి చేస్తూ దాదాపు 85 పేజీల తెలుగు పుస్తకాన్ని తయారు చేశాము. మాకున్న సోషల్ మీడియా గ్రూపులు అన్నింటిలో పెట్టాము. ఇప్పుడు నేలతల్లి కార్యక్రమంలో కూడా మీరు ఈ వీడియో పోస్ట్ చేస్తారు కాబట్టి ఈ వీడియో కింద కూడా దీని లింక్ ఇవ్వండి, ఎవరైనా దాన్ని ఆ PDF డాక్యుమెంట్ని ఉచితంగానే డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక రిక్వెస్ట్ మీ ద్వారా, మన నేలతల్లి కార్యక్రమం ద్వారా ఈ పుస్తకాన్ని ప్రతి రైతుకు చేరే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అలా అనుమానాలు నివృత్తి అయితే చాలా అవేర్నెస్ పెరిగినా కొద్దీ వాళ్ళ సమస్య పరిష్కారం సులభం అవుతుంది. కాబట్టి ఎవరెవరైతే దీన్ని చూస్తారో, చూసిన వాళ్ళన్నా దీనికి 10 మందికి పంపే ప్రయత్నం చేస్తే ఈ ప్రయత్నం కొంత సఫలం అవుతుంది. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు దీర్ఘకాలికంగా భూమి ఉండి కూడా పాస్బుక్ లేకపోవటం వల్ల ప్రభుత్వం నుంచి బెనిఫిట్లు రాక, లోన్లు రాక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ సమస్య నుంచి బయటపడటానికి ఇది ఒక సాధనంగా ఉపయోగపడుతుంది.
Thank you so much sir. అంటే రైతుల కోసం ప్రత్యేకంగా ఒక పుస్తకాన్ని రూపకల్పన చేసి దాన్ని అందరి ప్రజల్లోకి తీసుకెళ్ళడం కూడా చాలా మంచి పద్ధతి. అలాగే ఈరోజు సాదాబైనామాకు సంబంధించి, వారసత్వాలకు సంబంధించి కొత్తగా వచ్చిన జీవో గురించి చాలా వివరంగా చెప్పారు. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. దీనికి సంబంధించి ఏదైనా అంటే సాదా బైనామాకు సంబంధించి మీకు ఎట్లాంటి సందేహాలున్నా ప్రత్యేకంగా ఈ వీడియో కింద బుక్ రూపంలో ఉంటుంది, అందరూ డౌన్లోడ్ చేసుకుని ఉపయోగించుకోవచ్చు. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.